ఇంకొక తమ్ముడు ఫోన్ చేశాడండి. వాంది ఇక్కడే దగ్గరే, తిప్పర్తి దగ్గర, తిప్పర్తి దాటినాక టోల్ గేట్ ఉంది కదా, అందులో పనిచేస్తాడు ఆ పిల్లగాడు. వాని పెండ్లం కూడా అమ్మగారింటికి పోయిందంట. అత్తంట మహా షాడిష్టం ఉండంట, షాడిష్టదంట. దగ్గర పెట్టుకుంది, బిడ్డను దోలట్లేదు. వానికి ఇద్దరు అమ్మాయిలు పిల్లలు. ఒకరోజు పిల్లల మీద పానం గుంజి చూడ్డానికని ఆని వాళ్ళ ఇంటికి కూడా పోలేదు. పీర్ల పండగ ఉంటే పీర్ల పండగ చూడడానికి పోయి పిల్లల్ని చూద్దామని పోయిండంట. పోతే వాని వదిన మెత్తగా మాట్లాడి, ఎందుకు ఇక్కడ ఇంటికి పోరాదా ఇంటికి పోరాదా అని ఫోన్ చేస్తే ఇంటికి పోయిండంట. ఇంటికి పోతే అత్త రెడీగా కర్ర పట్టుకొని కూర్చుందంట. వీడు ఇంటికి పోని పల్ల పల్ల కొట్టిందంట అత్త, కొట్టిందంట. సిగ్గులేదారా అత్త కొట్టిందని చెప్పడానికి, అదే కర్ర మళ్ళీ పెట్టి కొట్టపోయినావా అని నేను అడిగిన. అయితే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని కొడితే నా మీద ఎక్కడ బదనాం వేస్తారో అని నేను ఏమనలేదు అని అన్నాడు అనమాట అబ్బాయి. కానీ మరి పెళ్లి చేసి ఇద్దరు పిల్లలు పుట్టినాక నీ దగ్గర ఉంచుకోవడం ఏందమ్మా, నాకు అర్థం కాదు. నీ దగ్గర ఉంచుకోవడం ఏంది? మరి నువ్వు కూడా నీ మొగోడిని వదిలేయరాదా? మరి ఇద్దరు ఉండ్రి తల్లి పిల్లలు ఒక్కాడ. నువ్వు నీ మొగడేమంటుంటావు, నీ బిడ్డ వదిలిపెట్టి ఉండాలనా? అల్లుడేమన్నా తప్పు చేసినా బిడ్డ ఏమన్నా తప్పు చేసినా సరిదిద్దవలసింది మనమే. సరిదిద్ది వాళ్ళ కాపురాలను నిలబెట్టవలసింది మనమే. మనమే వాళ్ళని విడదీస్తే ఎంతవరకు కరెక్ట్ చెప్పు? ఇది నీకు న్యాయంగా ఉందా?